బ్యాంకు ఖాతాదారులు, రైతులు, సీనియర్ సిటిజన్స్ స్వర్ణనిధి డిపాజిట్లు చేసి అధిక వడ్డీ పొందాలని డిసిసిబి బ్యాంక్ మేనేజర్ నాగభూషణం తెలిపారు. జిల్లా సహకార కేంద్ర bank limited D C C B Jagdevpur branch కార్యాలయంలో డిపాజిట్ల సేకరణ మాసోత్సవంలో భాగంగా బ్యాంక్ మేనేజర్ నాగభూషణం ఆధ్వర్యంలో స్వర్ణనిధి డిపాజిట్ల వాల్ పోస్టర్ను ఖాతాదారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ, వ్యవసాయేతర రుణాలు, చిన్న మధ్య తరహా వ్యాపార రుణాలు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గృహ రుణాలు, మహిళా సంఘాలకు రుణాలు, వాహన రుణాలు, పీఎంఈజీ జీపీ, పీఎంఎఫ్ఎంఈ రుణాలు, బంగారు ఆభరణాలపై తక్షణ రుణ సౌకర్యం, ముఖ్యంగా స్వర్ణనిధి ఫిక్స్డ్ డిపాజిట్లపై అత్యధిక వడ్డీ అందిస్తున్నట్లు తెలిపారు.
జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ప్రధాన కార్యాలయం సంగారెడ్డి యొక్క ఆదేశాల మేరకు మన జిల్లా సహకార బ్యాంకులో మాసోత్సవం సందర్భంగా ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వర్ణనిధి అనే డిపాజిట్ పేరుతో మాసోత్సవంలో ఈ మాసంలో డిపాజిట్స్ మీద మిత్తి ఆటాన మిత్తితో చేయడానికి నాలుగు వందల నలభై నాలుగు రోజులు డిపాజిట్కు అత్యధిక వడ్డీ మన బ్యాంకు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందులో అందులో భాగంగా ప్రతి ఈ జనరల్గా ప్రతి వ్యవసాయదారుడైనా సీనియర్ సిటిజన్ అయినా అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకు పాయింట్ ఫైవ్ జీరో ఇంట్రెస్ట్ ఎక్కువ, అరవై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళకు ఏడు పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంట్రెస్ట్తో మన బ్యాంకు నాలుగు వందల నలభై నాలుగు రోజులకు deposit interest eight point two ఫైవ్తో eight point seven five పంట రుణాలు ప్లస్ బంగారం మీద లోను ప్లస్ ఈ పెండాస్ అంటే కూరగాయల పందిరి లోన్లు, మరి అదేవిధంగా పోల్ట్రీ ఫార్మ్స్ మరియు ఈ హౌసింగ్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్స్, ఈ డైరీ అంటే బర్రెల లోన్స్, గొర్రెల లోన్స్, ఈ రకమైన లోన్స్ మన బ్యాంక్ ద్వారా స్వచ్ఛందంగా వ్యవసాయం భూమి గవర్నమెంట్ వాల్యుయేషన్కు అండ్ రెవెన్యూ వాల్యుయేషన్కు పర్ ఎకర్ ఫైవ్ ల్యాక్స్ పర్సంటేజ్తో మనము లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మన బ్యాంకు రెండు వేల పదిహేడు నుండి ఇప్పటి వరకు ఎనభై ఐదు కోట్లు దాటింది. డిపాజిట్స్కి వచ్చేస్తే పద్నాలుగు కోట్లు ఉంది. లోన్స్ ఏమో డెబ్బై డెబ్బై ఒక్క కోట్లు దాటింది. కాబట్టి మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్చి వరకు హండ్రెడ్ క్రోర్స్ దాటించి మన జగదేవ్పూర్ బ్యాంకు ద్వారా మన జగదేవ్పూర్ ప్రజల ద్వారా ప్రజల ప్రజలకు సేవ చేయాలని ఈ బ్యాంక్ మేనేజర్గా నా యొక్క దృక్పథ. మరి ఇంకేమైనా ఉంటే మీరు చెప్తే ఏ విధమైన సేవలు కూడా మనం ఇవ్వడానికి ముందుగా ఉన్నాం. మీరందరూ.